గుడ్ మార్నింగ్ అందరికీ. వాళ్ళ వండర్ ఏంటో తెలుసా, నేను 7 o'clockకి నిద్ర లేచేసా. నిన్న గ్యాస్ అయిపోయిందని చెప్పాను కదా, వాళ్ళు 7 o'clockకే కాల్ చేసి ఆంటీ గ్యాస్ వచ్చింది మీ అడ్రస్ చెప్పరా అన్నారు. గ్యాస్ వచ్చిందని సంతోషపడాలో, పొద్దు పొద్దున్నే ఆయన చేత నేను ఆంటీ అనిపించుకున్నందుకు బాధపడాలో ఏం అర్థం కాక అడ్రస్ చెప్ప. లేవడానికైతే 7 o'clockకే లేచాను, కానీ నా రెగ్యులర్ వర్క్స్ మాత్రం నేను యాజ్ యూజువల్ 11, 12 ఇట్లా చేస్తాను. సో అందుకే ఇప్పుడు కూడా అలాగే ఈ టైంకి షూట్ చేస్తున్నా. పొద్దునే లేచా, కాఫీ డన్ అయిపోయింది. ఇక హౌస్ క్లీన్ చేసి వంట స్టార్ట్ చేయడమే. వంట స్టార్ట్ చేసేటప్పుడు నేను మీకు ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నాను. అదే గవర్నమెంట్ మనకు ప్రొవైడ్ చేసిన Thalliki vandanam అమౌంట్ గురించి. అది ఎవరెవరికి పడుతుంది, ఎవరు ఎలిజిబుల్, ఎవరు అన్ఎలిజిబుల్, అది ఎలా తెలుసుకోవాలి, డబ్బులు ఎక్కడ పడతాయి, ఎలా తీసుకోవాలి అనే పూర్తి డీటెయిల్స్ నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇవంతా అంటే వచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఓకే, బట్ రాని వాళ్ళు తీసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. సో వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంటిన్యూగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ మరింత సపోర్ట్ నాకు ఇస్తారని మనస్ఫూర్తి కోరుకుంటుంది మీ సంధ్య.
హడావిడిగా చేసిన వంట దాదాపు 2 అయింది. ఇప్పుడు 1:45 టైము. బెండకాయ ఫ్రై చేశాను, అలాగే వేరుశనగ పప్పు పచ్చడి చేశాను. నిన్న మొన్న చేస్తానని చెప్పాను కదా, మిస్ అయ్యా, ఇప్పుడు చేసేసా. ఇంకొక రైస్ ఒకటే పెండింగ్ ఉంది, అది కూడా వండేసుకొని తింటూ నేను మీకు చెప్తాను అన్న విషయాలన్నీ షేర్ చేసుకుంటాను.
మన బెండకాయ ఫ్రై అయిపోవచ్చింది. ఏం లేదు, సూపర్ ఉంటుంది. ఒక పావు కిలో బెండకాయలు, 4 పచ్చిమిరపకాయలు కట్ చేసేసుకొని పోపు పెట్టేసుకోవాలి. దీనికి మళ్ళీ సపరేట్గా మళ్ళీ ఇంకో కారం అనేది ఏం అవసరం లేదు. బెండకాయలు బాగా వేగిన తర్వాత దీంట్లోనే కొంచెం ధనియాల పొడి, అలాగే పప్పుల పొడి, పప్పుల పొడి, ఇంకా వేరేదేం వేయాల్సిన అవసరం లేదు. వేసుకొని కలిపేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను మళ్ళీ మీకు లాస్ట్లో చూపిస్తా. ఇది వచ్చేసి అదే వేరుశనగపప్పు పచ్చడి కోసం టమోటాలు వేస్తాను. ఎలాగో చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం కాబట్టి ఒకవేళ పచ్చడి లాంటివి దంచుకోవాలనుకుంటే ఈ చిన్న రోకల బండలోనే దంచేస్తాను.
కంప్లీట్ అయిపోయింది. కొన్ని రోజులు నేను ఈ చేత్తోనే పట్టుకొని వీడియోస్ తీయాలి. ట్రైప్యాడ్ ఇరిగిపోయింది ఆల్రెడీ, ఇది ఇరిగిపోయింది 2 years back కొన్నా. ఈ కర్ర సపరేట్గా వచ్చేసింది అనమాట. అయినా సరే దాన్ని అడ్జస్ట్ చేస్తూ ఉన్నా. బట్ ఇప్పుడు ఇది అనేది పోయింది స్టాండ్కి, ఇంకా తప్పట్లేదు. సో వేరేది డబ్బులు చూసుకొని వేరేది ఆర్డర్ పెట్టి తెచ్చేదాకా వీడియోస్ ఇలాగే తీస్తాను.
వేడివేడిగా రైస్, అలాగే శనగల పొడితో బెండకాయ తాలింపు, అలాగే ఎండుమిర్చి విత్ వేరుశనగపప్పు పచ్చడి. ఈ ఫుడ్ ముందు ఏ బిర్యానీ పనికి వస్తుందండి చెప్పండి.
ఇప్పుడు అసలు విషయానికి వచ్చేద్దాం. Thalliki vandanam అనే పేరు మీద ప్రజెంట్ ఉన్న గవర్నమెంటు ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే ఒక్కో బిడ్డకి 13,000 చొప్పున ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి డబ్బులు ఇవ్వడం అయితే జరిగింది. అందులో భాగంగా నాకు ఇద్దరు పిల్లలు, జెన్నీ బెన్నీ మీకు తెలిసిందే కదా.
వాళ్ళిద్దరికి 13,000 చొప్పున నాకు మొత్తం 26,000 వచ్చింది. కానీ ఈ ప్రాసెస్ అనేది మనకి అనౌన్స్ చేసిన తర్వాత చాలా రోజులు వెయిట్ చేశాను నేను, నాకు ఇంకా రాలేదేంటా అని. తీరా చూస్తే ఒక 10 రోజులకేమో సచివాలయంలోకి వెళ్తే ఎలిజిబుల్ అన్ఎలిజిబుల్ అని చెప్పేసి 2 లిస్టులు వచ్చాయి. అవి మనం చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడికి వెళ్ళి ఆ లిస్టులో మన నేమ్ ఎందులో ఉందో చూసుకోవాలి. నాదైతే ఎలిజిబుల్ లిస్ట్లోనే ఉంది. ఇలా ఎలిజిబుల్ అవ్వడానికి రీజను, నాకు ఏ గవర్నమెంట్ జాబు లేదు, నాకు 2000కు మించి కరెంటు బిల్లు రాదు, అలాగే నా పేరు మీద ఎలాంటి ఆస్తులు లేవు, నెలకి వేలల్లో జీతం లేదు, ఏమీ లేదు. అందువల్ల నేను ఎలిజిబుల్ అయ్యాను. నాకు ఇద్దరు పిల్లలకి కూడా ఎలిజిబుల్ అయ్యాను. ఒకవేళ ఈ ఎలిజిబిలిటీ అనేది ఎవరికి లేదు అంటే గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న వాళ్ళకి లేదు, 2000కు మించి కరెంటు బిల్లు ఉన్న వాళ్ళకి లేదు, అలాగే 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ మెయింటైన్ చేసే వాళ్ళకి లేదు. ఇంకా ఇలా అంటే ఆస్తి ఉంది అనుకున్న వాళ్ళకి not eligible అండి. పోతే నేనైతే అలాగే సచివాలయంలోకి వెళ్ళి కనుక్కుంటే నేను ఎలిజిబుల్ కేటగిరీలో ఉన్నాను. అమ్మయ్య 26,000 వచ్చేసిందిలే అనుకున్నాను. అది కనుక్కొని వచ్చే అంటే ఆ లిస్ట్ అనేది రిలీజ్ అయిన రోజు లేదా పక్క రోజుకి చాలామందికి డబ్బులు పడిపోయాయి. కానీ నాకైతే దాదాపుగా 15 రోజులు వెయిట్ చేశాను. ఇంకా పడతాయి, ఇంకా పడతాయి, ఇంకా పడతాయి అని అనుకున్నాను, బట్ పడలేదు. సో అసలు ప్రాబ్లం ఏంటా అనేది కనుక్కోవాలని నేను మళ్ళీ సచివాలయానికి వెళ్ళాను. అంటే పంచాయతీ ఆఫీస్ అంటారు కదా, అక్కడికి వెళ్ళాను. వెళ్ళి అక్కడ సార్ని కనుక్కుంటే ఆయన అన్నారు, మీకు ఎప్పుడో డబ్బులు పడిపోయామ్మా అన్నాడు. నాకైతే షాకు, డబ్బులు పడ్డం ఏంటి, నేను ఇంకా డబ్బులే తీసుకోలేదు, నా అకౌంట్లో ఎలాంటి ఇది అమౌంట్ క్రెడిట్ అవ్వలేదని వెయిట్ చేస్తున్నాను. తీరా చూస్తే ఆయన డబ్బులు పడినట్టు నాకు విత్ ప్రూఫ్స్తో మొత్తం చూపించారు. సో ఇంకా అసలు ఏంటి ఎందులో పడ్డాయని చూస్తే, నేను అప్పుడెప్పుడో ఆంధ్రా బ్యాంక్ అనేది ఓపెన్ చేశాను. ఆ యూనియన్ బ్యాంక్ కింద మారింది ఇప్పుడు అది. అందులో డబ్బులు పడ్డాయి అన్నట్టు నాకు చూపిస్తుంది. అసలు నేను చాలాసేపు వాదించాను ఆయనతోటి, సార్ నాకు అసలు ఏ బ్యాంక్ అకౌంట్ లేదు, లాస్ట్ 5-6 ఇయర్స్ బ్యాక్ నేను కిమ్స్లో వర్క్ చేశాను, అప్పుడు శాలరీ అకౌంట్ కింద విజయ బ్యాంక్ అనేది ఇచ్చారు. అది కూడా నేను ఎప్పుడో వాడడం ఆపేసాను, అది శాలరీ అకౌంట్. తర్వాత నేను ఎస్బీఐ తీసుకున్నాను. ఆ ఎస్బీఐ స్కూల్లో నేను ఇట్లా Thalliki vandanam కింద డబ్బులు పడడానికి అకౌంట్ నంబర్ కూడా ఎస్బీఐది ఇచ్చాను. బట్ ఇదెందుకు పడింది, అసలు నాకు ఈ అకౌంట్ లేదని చాలా వాదించాను. బట్ ఆయన ఏం చెప్పారంటే, పాపం కొంచెం మంచి అతను, మొత్తం డీటెయిల్స్ ఇచ్చి మీ అకౌంట్ నెంబర్ ఇది, పలానా పలానా వెళ్ళి పలానా బ్యాంక్లో దానికి సంబంధించిన బ్యాంక్లో కనుక్కోండి, మీ అకౌంట్ అనేది ఎక్కడ ఓపెన్ అయింది అది ఇది అని చెప్తారు అనేసరికి నేను అప్పటికప్పటికి ఆగమేఘాల ఆ డీటెయిల్స్ అన్నీ తీసుకొని బయలుదేరాను అనమాట.
మాకు రాజపాలెంలో దగ్గరలో ఉండే యూనియన్ బ్యాంక్కి వెళ్తే ఇది నెల్లూరు పొదలకూరు రోడ్డు సెంటర్ అమ్మ, అక్కడ ఉండే బ్రాంచ్ అనేసరికి అప్పుడు గుర్తొచ్చింది నాకు. మళ్ళీ అక్కడికి వెళ్ళి వెతుక్కున్నా, ఆంధ్ర బ్యాంక్ ఎక్కడ, యూనియన్ బ్యాంక్ ఎక్కడ అని. ఎక్కడా యూనియన్ బ్యాంక్ లేదు. తీరా చూస్తే అక్కడ వేరే అతన్ని కనుక్కుంటే అతనే చెప్పాడు, ఆంధ్ర బ్యాంకు యూనియన్ బ్యాంక్తో కలిసిపోయారు. సో ఇప్పుడు ఆ ప్లేస్లో ఈ అకౌంట్ ఉందనగానే నేను నెత్తి మీద చేతులు వేసుకొని వెళ్ళిపోయాను అనమాట. అది ఎప్పుడు తీసుకున్నానంటే ఫస్ట్ టైం నా ప్రూఫ్స్ పెట్టి నేను ఒక అకౌంట్ ఓపెన్ చేశాను. ఏదంటే అది ఆంధ్ర బ్యాంకే. అదేంటంటే మినిమం బ్యాలెన్స్ 1000 రూపీస్ మెయింటైన్ చేయాలని చెప్పి తీసుకున్నాను అప్పుడు. యాక్చువల్గా అప్పుడు నా పొజిషన్ అంత బాగాలేక నేను అన్ని మైనస్ బ్యాలెన్స్లు పడిపోతున్నాయి, నేను అకౌంట్ వాడకుండా పక్కన పడేసాను అనమాట. అసలు ఆ పాస్బుక్ పడేసాను, దానికి సంబంధించిన ఏటీఎం కార్డు కూడా పడేసాను అనమాట. తీరా ఇంక ఇప్పుడు ఏం చేయాలి, నేను అక్కడికి వెళ్తే వాళ్ళు ప్రాసెస్ అవ్వదండి, మీ అకౌంట్ చచ్చిపోయింది, దాన్ని ఇంకా మేము బతికించలేమని చాలా చెప్పారు. అయినా సరే రిక్వెస్ట్ చేసుకొని ఓపిక్గా, ఇంకెందుకంటే పిల్లలకి సంబంధించిన డబ్బులు, పైగా స్పెషల్ ఏంటంటే ఫస్ట్ టైం నేను గవర్నమెంట్ నుంచి ఒక రూపాయి తినడం ఏదైనా ఉందంటే అది ఫస్ట్ టైం ఇదేనండి. గవర్నమెంట్ గాడ్స్ గ్రేస్, అది తెలుగుదేశం అయింది, చాలా హ్యాపీ. సో అక్కడికి వెళ్తే ఏం చెప్పారంటే ఆల్రెడీ అకౌంటు క్లోజ్ అయిపోయింది, దాన్ని రీఓపెన్ చేయించడానికి ఓన్లీ 100 రూపాయలే కట్టాలి, కానీ కొంచెం ప్రాసెస్ ఉంటుంది అన్నారు. ఓకే, ఆ 100 రూపాయలు కట్టేసి ఆ ప్రాసెస్ చేయించాను. నేను అకౌంట్ కూడా రీఓపెన్ చేయించాను. అండ్ దాంట్లో ఇంతకాలం దాదాపుగా అయిపోయింది, ఒక 5, 6, 7 ఇయర్స్ అయిపోయింది, 5, 6, 7 ఇయర్స్ అయిపోయింది. సో మైనస్ బ్యాలెన్స్ 2000 ఉన్నింది. Okay, no problem. ఆ 2000 కట్ చేసుకొని 24,000 రూపాయలు నేనైతే విత్డ్రా చేయడం జరిగింది. గాడ్స్ గ్రేస్ ఏంటంటే అందులోనే నా గ్యాస్ సబ్సిడీ అమౌంట్ కూడా అందులోనే పడింది, అది కూడా 30 రూపాయలు పడింది. ఓకే, హ్యాపీ అంతవరకు. సో ఇప్పుడు నేనేమంటున్నానంటే కొంతమంది ఎలిజిబుల్ అయినా కూడా ఆ డబ్బులు అందక ఇబ్బంది పడుతుంటారు, ఎందులో పడ్డాయో కూడా అర్థం కాక వెతుక్కుంటుంటారనమాట. ఇప్పుడు మాకంటే ఇక్కడ మా పంచాయత్ ఆఫీస్లో మంచోళ్ళు ఉన్నారు కాబట్టి సపోర్ట్ చేశారు, అందరికీ అలాగే ఉండాలని రూల్ లేదు కదా. సో మీరు ఏం చేస్తారంటే బాగా గుర్తు చేసుకోండి, మీరు ఫస్ట్ టైం ఏ అకౌంట్ అయితే ఓపెన్ చేస్తారో ఆ అకౌంట్కే లింక్ చేస్తున్నారనమాట. ఏదైనా సరే ఇంకా మీ గవర్నమెంట్కి సంబంధించిన, యాక్చువల్గా నేను ఆ అకౌంట్ ఈ డబ్బులు తీసేసుకొని ఆ అకౌంట్ క్లోజ్ చేసేద్దాం అనుకున్నాను, బట్ కాదు, ఇంకా ఏ గవర్నమెంట్కి సంబంధించిన డబ్బులు పడాలన్నా నాకు ఆ అకౌంటే యూజ్ అవుద్దంట. వేరేది నేను చెప్పాను అది తీసేసి ఎస్బీఐ పెట్టుకోవచ్చు అంటే లేదండి, ఓన్లీ ఈ అకౌంటే, వేరే అకౌంట్ మార్చడానికి కుదరదు అని అన్నారు. మరి కుదురుతుండొచ్చు, మేబీ పెద్ద ప్రాసెస్ అవ్వచ్చు. సో ఎవరికైతే డబ్బులు అందలేదో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పినవన్నీ పాటించి చెక్ చేసుకొని చేయండి.
ఏ ప్రాబ్లం లేకుండా తీసేసుకుంటే ఓకే. If in case ఏదైనా ప్రాబ్లం ఉందంటే నేను చెప్పిన ప్రాసెస్ అంతా చూసుకొని మీకు వర్కౌట్ అయిందంటే నాకు చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరింత సపోర్ట్ని ఇస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీ సంధ్య.